బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని చెన్నూరు రోడ్డును నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు, నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్లా సుప్రజ మురళితో కలిసి పరిశీలించారు. ట్రాఫిక్ నియంత్రణకు ఆటో స్టాండ్ను ఏర్పాటు చేసేందుకు స్థల పరిశీలన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదేశాలతో ఆటో స్టాండ్కు స్థలం పరిశీలన చేసేందుకు వచ్చామని తెలిపారు. ఆటో నడిపే వాళ్లకి ఐడి కార్డుతో పాటు వాళ్లకు అన్ని పత్రాలు ఉండే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. నేషనల్ హైవేతో పాటు పెరుగుతున్న వాహనాల కారణంగా బుచ్చిరెడ్డిపాలెంలో రద్దీ ఎక్కువగా ఉందని చెప్పారు. అందువల్ల రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయని తెలిపారు. వాహనాల నిలుపుదలకు పార్కింగ్ ప్రదేశాలు లేకపోవడంతో ప్రధాన కారణమని తెలిపారు. ట్రాఫిక్ సమస్య నివారించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. త్వరలో ఆటో డ్రైవర్లతో సమావేశం నిర్వహించి వారికి పలు సూచనలు చేయడం జరుగుతుందని తెలిపారు. ఆర్టీసీ బస్సులను ఆర్టీసీ డిపోలో నిలబెట్టే విధంగా డిపో అధికారులతో త్వరలో మాట్లాడతామని చెప్పారు.
ఫ్రంట్ రండి సార్. ఓకే.
ఈరోజు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను, మా బుచ్చి ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు, అలానే పోలీస్ అధికారులు మరియు మున్సిపల్ చైర్పర్సన్ గారితో ప్రధానంగా బుచ్చిరెడ్డిపాలెంలో ట్రాఫిక్ సమస్య అధికంగా ఉంది. పెరుగుతున్న వాహనాల రద్దీ కారణంగా, పైగా నేషనల్ హైవే బుచ్చిరెడ్డిపాలెం విలేజ్లోంచి పాస్ అవుతున్నందువల్ల ట్రాఫిక్ కంజెషన్ ఎక్కువైపోయింది. దీనివల్ల ట్రాఫిక్ సమస్య పబ్లిక్కి ఇన్కన్వీనియన్సే కాకుండా ప్రధానంగా రోడ్డు ప్రమాదాలు జరగడం, చాలామంది ఇబ్బంది పడటం జరుగుతుంది. ఈ సమస్యని సాల్వ్ చేయడానికి మేడం నిన్న విజిట్ చేశారు ఎమ్మెల్యే గారు. దాంట్లో భాగంగా ఈ ట్రాఫిక్ ఎక్కడైతే పార్కింగ్ ప్లేసెస్ లేకుండా పట్టణంలో ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద వాహనాలు నిలపడం వల్ల ప్రధాన సమస్య ఉంది. దాన్ని నివారించడానికి కోసం ఎక్కడైతే ఖాళీ స్థలాలు టౌన్లో ఐడెంటిఫై చేసి అక్కడ వాహనాల్ని పార్కింగ్ చేసి ఆటోల్ని, అంటే చెన్నూరు రూట్ కావచ్చు, టౌన్ కావచ్చు, ఇటు సంగం రూట్ కావచ్చు, అలానే నెల్లూరు టౌన్ వైపు పోయి కోవూరు వైపు పోయి ఆటోల్ని డిఫరెంట్ లొకేషన్స్లో పార్కింగ్ ప్లేస్ స్లాట్స్ వాటికి పెట్టేసేసి దాని ద్వారా ఒక ఆర్డర్లో సీరియల్లో ఒక్కొక్క ఆటోని పంపించడం జరుగుతుంది అనే విధంగా అరేంజ్ చేయమన్నారు. ఇప్పుడు మేము టౌన్లో చైర్పర్సన్ గారితో కలిసి తిరిగాము. దాంట్లో భాగంగా చూసాము వేరియస్ ప్లేసెస్లో స్లాట్స్, ఇవన్నీ మనకు అనుకూలంగానే ఉన్నాయి. దాని ద్వారా ఆటో యూనియన్ని, ఆటో ఈ డిఫరెంట్ డైరెక్షన్స్లో వెళ్ళే వాళ్ళందరినీ పిలిపించి మా ఇన్స్పెక్టర్ గారు మేము వాళ్ళ ఒక సీరియల్ ప్రకారంగా క్రమబద్ధంగా పంపిస్తాము. దీని ద్వారా ట్రాఫిక్ కంజెషన్ అంటే ట్రాఫిక్ రద్దీని నివారించడానికి కోసం చర్యలు చేపడతాము. ముఖ్యంగా ఈ ఆర్టీసీ బస్సులు రోడ్డు మీద నిలుపుతున్నారని చెప్పి చెప్పి మన మిత్రులు పత్రికా విలేకరుల మిత్రులు కూడా చెప్పారు. దాంట్లో డిఎం గారితో మాట్లాడి బస్సులన్నీ ఆర్టీసీ బస్ స్టాండ్లోకి తరలించేటట్టుగా ఏర్పాటు చేస్తే కొంతవరకు సమస్య తీరుతుందని చెప్పి భావిస్తున్నాము. ఆ దిశగా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు అన్ని పరిశీలించడం జరిగింది. ట్రాఫిక్ నివారణకి పట్టణ ప్రజలు కూడా మాకు సహకరిస్తే, వ్యాపారస్తులతో పాటు సహకరిస్తే మేము ఈ నివారణ చేయగలుగుతాం. Thank you.
Sir కేవలం.